అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలోని రాజ సిరిసిల్ల జిల్లాలో మహిళలందరికీ శుభాకాయలు తెలియజేస్తూ నిన్నటి రోజు తంగల్పల్లి మండల కేంద్రంలో అదేవిధంగా మరియు సిరిసిల్లా పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ గుండాలు కేకే మహేందర్ రెడ్డి కుక్కలు ఇష్టమైన రీతిలో నా మీద మా కేటీఆర్ గారి మీద అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది వృద్ధులు లేస్తే వృద్ధులు లేస్తే మెదడు ప్రశాంతంగా ఉంటుంది ఆరోగ్యకరంగా ఉండే ఒక ఆలోచన చేస్తూ ఉంటాను పదకొండు గంటలకి బాగా తాగుబోతు లెక్క తాగుబోతు లెక్క కేకే మంది తాగిపిచ్చి వారు అనుచరులతోడి ఇష్టమైన రీతిలో విచక్షణ కోల్పోయి వాళ్ళు ఏం మాట్లాడారు వాళ్ళకి అర్థమవుతుంది నీ మొన్న ఏమన్నా నేను మాట్లాడిన మాటలు రికార్డులు ఉన్నాయి కేబుల్ వచ్చినాయి గ్రూప్లొచ్చాయి నేల మంచిగా కేకే మహేందర్ రెడ్డి గారు కేటీఆర్ వచ్చిన తర్వాత ఇక్కడ ప్రాంతానికి నీళ్ళకి ఇబ్బంది అయితే మా జిల్లాల గ్రామంలో రాజట్టును పరామర్శించి ఇక్కడ రైతులకు నీళ్ళు వేయాలని జిఎస్సీ గారిని ఉత్తమ కోనర్ ఫోన్ చేసి మాట్లాడి నలభై ఎనిమిది గంటలు డెడ్ లైన్ పెడితే వాటర్ వచ్చినాయి ఇక్కడ చేస్తాడు దాని విషయం జీర్ణించుకోలేక పది సంవత్సరాలు హైదరాబాద్ పరిమితమైన కేకే మహేందర్ రెడ్డి ఇక్కడ బాధలు పట్టుకున్న కేకే మహేందర్ రెడ్డి అధికారం ఉందని అతను ఐదు సార్లు ఓడగొట్టిన ప్రజలపై నాయకులపై కక్ష తీసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ కక్ష సాయం చర్యలు చేపడుతున్న విషయం ఈ సిరిసిల్లా ప్రాంతానికి అదేవిధంగా రాష్ట్రం మొత్తం తెలుసు అసలు మహేందర్ రెడ్డి గారు ఏమన్నా కేటీఆర్ను కేసీఆర్ రారా పోరా విచక్షణ గురిపై ఇష్టమైన మా మాటలు మాట్లాడినా కాబట్టి నేను ఏమన్నా మా జిల్లాలో రైతులు నీళ్ళు లేక మీ ప్రభుత్వం పెట్టిన మాటలు నిజం కాలేదు కాబట్టి మీరు గ్రామానికి వచ్చే పరిస్థితి లేరు మా రాజరెడ్డి గారిని అమాయక అమాయకుడైన రాజరెడ్డి గారిని ఎలాంటి పార్టీకి సంబంధించిన రాజరెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి సక్రమంగా భూమి చేసుకున్న దానిని ఒక యాభై సంవత్సరాల నుంచి ఆయన సాగు చేసుకున్న భూమిని వేరే మా దళితులకు సంబంధించిన వాళ్ళే అమ్మిరు అమ్మిలోనికి లేని నొప్పి ఈ మహేందర్ రెడ్డి కలెక్టర్ ఉండి ఇబ్బంది చేసి ఆయన గొంతు సర్జరీ అయినా అవ్వ అయినప్పటికీ కూడా కావాలనే నాన్ బిల్లు కేసు పెట్టి జైలు పంపిణు దాని మీద మాట్లాడ మాట్లాడలేడు మహేందర్ రెడ్డి మా జిల్లాలోకి రాలేదు ఒక రెడ్డి ప్రభాకండ చేసుకొని ఎలక్షన్లలో ఏడు సూత్రం చేసే మహేందర్ రెడ్డి ఈయన మీద ఈయన మీద మాట్లాడలేదు కాబట్టి జిల్లాలో గ్రామంలో మా రెడ్డిలో కానీ రైతులు కానీ చెప్తారు కొట్టే రోజులు వస్తాయి మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను మాట్లాడాను మీరు చేసిన పనులట్టు నేను మాట్లాడినా చెప్తారు కొట్టుకుని అన్నాను నేను మంచిగాలే నిన్న చెప్తారు కొట్టు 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 అదే టౌన్లో తగిన పిల్లలు అదే ప్రభాఖండ చేశారు కదా నేనేమన్నా మా కేటీఆర్ గారిని కేసీఆర్ రారాపూర్ అంటే ఊహము ఇప్పుడు కూడా చెప్తున్నా రారాపూర్ అంటే మర్యాదపూర్వకంగా మాట్లాడాలి నువ్వు పెద్దోనివి ఒక అడ్వకేటు అపర మేధావి గొప్ప నువ్వు అని చెప్పుకుంటావు నువ్వు ఒకటే పార్టీలో పుట్టినట్టు అలానే ఉన్నట్టు మేము మాట్లాడతావా అందుకేమన్నా మా కేటీఆర్ గారు గొప్ప నాయకుడు సిరిసిలను అభివృద్ధి చేసే గొప్ప నాయకుడు ఉద్యమం నుంచి ఉన్న నాయకుడు సిరిసిలను అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన నాయకుడిని పట్టుకొని రారాపూర అంటే మేము ఊహము సిరిసిల్ అంబేద్కర్ దగ్గర కొడతామని చెప్పిన రారపూర అంటే మళ్ళీ అంటే రిపీట్ అయితే కొడతానండి మళ్ళీ అవసరం అంటే దీన్ని పట్టుకొని వాడంటావా వీడంటావా చెప్తులు కొడతావా ఇది కొడతావా ఇక్కడ ఉన్న నాయకుడు పిచ్చి పిచ్చి ఆరోపణలు చేస్తుండ్రు మేము భయపడతామనుకుంటురా ఇక్కడున్న తగినపల్లి నాయకుడు టోనీ గారు ఆయన వ్యవస్థ కేటీఆర్ గారు పోయినామన్నాడు పైన పైన మూడు పైన చెప్పు ఒప్పుకున్నావు కాను నేను ఏం చెప్పినావు రిజిస్ట్రేషన్లో నీళ్ళు కూడా వేసిన కేటీఆర్ ఒప్పుకున్నావా మరి మొన్నెట్టు పోయింది సోయి నీ ఆలోచన నింది మన కేటీఆర్ పూలు జల్లిని మేము ఒప్పుకున్నామని నేను అన్నా కదా మొన్నటి మేము దాన్ని సోయి మేమైందరికి చెప్పి ఇదే విషయం ఇదే విషయం చెప్పు ఎందుకు పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు ఏదో తురుముగా అనుకుంటున్నావా నా నేను రేపు పోరా అంటా ఒక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను నా ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలు సర్పంచ్ అయినా నా వయసు ముప్పై సంవత్సరాలు రెండు టర్మ్ ఉన్నాయి వయసు మేజర్ పంచాయతీ అర్థమేదా నీ తగినప్పటి తర్వాత నాదే నీ లెక్క వార్డు మెంబర్ ఓడిపోలే నీ లెక్క డప్పులు తీసుకొని ఒక కొట్టు చేసి సైడ్కి రాను నేను అర్థమైంది నీ లెక్క చేసేటప్పుడు కాదు ఏం మాట్లాడుతూ నీకు దేశపల్లికి పోయి నమ్మన్నా తప్పుడు ఆరోపణ చేసినాం మేము సవాలు విసినాం నువ్వు అయితే రానా వచ్చినా రాలే ముగనం గురించి మాట్లాడితే ఒకసారి కిందికి చూసుకో కిందికి బాగా చూసుకో నీ మొగదనం గురించి నీకు అర్థమవుతుంది ముందుకోని మమ్మల్ని అన్నాడు కాదు నీ మొగదానం గురించి కిందికి బంగు చూసుకో దేశపల్లి తప్పుడు ఆరోపణలు చేసినా సవాలు విసింది ఎందుకు రాలేదు నా మీద కూడా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నువ్వు మాట్లాడినావు నా గ్రామానికి వచ్చినావు అన్ని మాట్లాడిన చేసిన సవాల్ విసిరు నేను కూడా ఇప్పుడు ఖండించిన కొత్తగా ఇప్పుడు ఇలా కొత్తగా మాట్లాడతాను నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఖండించిన నేను కూడా విద్యార్థి దశ నుంచి ఉన్నా మేము జై తెలంగాణ ఏడమన్నాను నువ్వు నువ్వు నేను రెండు వేల నుంచి ఉద్యమంలో ఉన్నా నీ ఉద్యమ పార్టీ నాయకుడు ఇదే పార్టీ మాట్టుకోనున్నా నీ లెక్క రెండు పార్టీలు మారలేదు నేను నీ లెక్క కాంగ్రెస్ పార్టీ నుండి టీఆర్ఎస్ పార్టీకి నేను నాకు ముప్పై లక్షలు ఇస్తే అస్తా ఒక జెడ్పీడీస్ ఇస్తే అస్తా మండలి పేరుస్తాను ప్యాకేజీ మాట్లాడుకోలేను నేను ఇదే పార్టీలకు కట్టే ఇన్ని ఇదే పార్టీ స్టాండర్డ్ ఉన్నా నా పుట్టుగా బీఆర్ఎస్ఏ సుడు బీఆర్ఎస్ నీ లెక్క మహేందర్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసారు ఎన్నికల పనిచేసాడు అట్లా ఏరని అవలాగా అంటున్నావా నువ్వేమో నీ బ్లాక్ బిల్లర్ కానీ దొంగ నువ్వు మర్చిపోయినావా మండపెల్లి ఒక అక్రమంగా అక్రమంగా కొన్ని మోసం చేసి సెటిల్మెంట్ ఒక ఎకరం భూమి చేసుకుంటే మండపల్లి రైతులు ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టి మర్చిపోయినావా మర్చిపోయినావా రాణిస్తారా అందుకు గ్రామాలకు ఇంతకుముందు ఒకటి రూమ్ కట్టుకుంటే వాడిపోయి మీరు ఇచ్చినాం డిస్బల్ చేస్తారు జైలు పోయినా మర్చిపోయినావా ఆ చరిత్ర నాకున్నదా అరే బాబు నువ్వు అసలు అసలు ఇక్కడ నుండి ఇక్కడ ఉన్నవా అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అన్ని తప్పు మాటలు బాగాలుగా అవులగా మనిషి అసలు ఏమన్నా మనిషి కుంటే మాట్లాడినా అవ్వన్నా నేనేమన్నదా నీ మైందరినీ గత పొడిస్కి వచ్చింది నా తల్లిదండ్రుల గురించి మాట్లాడిన ఎస్ నాది సాధారణ కుటుంబం మా నాన్న దుబాయ్ పోయి గల్పోయిన సక్రమంగా పెంచిండ్రా అవులాగా వాళ్ళ గురించి మాట్లాడుతావురా మా కుటుంబము సఫాయి కుటుంబం గ్రామాల సఫాయి పోష మన్మను ఎస్సి ఎస్సీ మాదిగోనిరా నేను నువ్వే అసలు నీ కులం ఉందా నీకు నీ కులం కంటే ఎప్పుడు మిషన్ తీసుకో నీ పక్కా మాదిగోని నువ్వే కులం కొనిరా నువ్వు దళితులు అని అంత అరాచకం తున్న దున్నిరా అప్పుడున్న ప్రభుత్వం నేను ఇలా కోక అని చెప్పింది అయినా కూడా అక్రమ ఆమె కేసు పెడితే కులం కేసు ఐ ఫైనల్ క్లోజ్ అయింది ఇప్పుడు కోర్టు నడుస్తుంది అది పని నేను చంపాడు ఉండకూడక నీకు సబ్జెక్ట్ తెలియదు మన తెలియదు ఎందుకురా ఎవరు మాట నువ్వు అబాసపాలైతున్నావు నవ్వరూ పాలు నువ్వు నిజంగా రా నువ్వు మోగను కాదు నువ్వు అన్నవరా నిజంగా నువ్వు ఆ విషయం అత్తావురా ఎవరు చంపినావు మీరే మీరే ఇష్టమైన రీతిలో నాగం చేసి ఇటు రెడ్డి సీనియర్ అన్నోడు జిల్లాలో దరిద్రకుంటా అని చెప్పి నీ పేరే పైసలు చెప్తున్నా దీని దీన్ని ఏం చెప్తావురా నువ్వు అరు టోనీ నువ్వు ఇష్టాగానే ఉంచుకుని అనుకున్నావా భయపడతాం అనుకున్నావా పద్దతిగా ప్రజాస్వామ్యం పెద్దగా మడిగినా అడగద్దా కేటీఆర్ రాబపోతే భరపరంట నేను నేను అనుడే నాకు మంచిగా మాట్లాడు పద్దతిగా మాట్లాడు పద్ధతిగా మాట్లాడదాం మీరు తెచ్చిపోతున్నారు ప్రభుత్వం ఉంది ప్రభుత్వం ఉంది అరెస్ట్ చేస్తాం లోపల ఇస్తాం గివేగా మీరు చేసినవి ఇంతేగా మీరు చేసి ఏం మాట్లాడతావు నువ్వు మీరు ప్రగతి భవన్ అడగట్టినా ప్రగతి భవన్ ఆన్లా తాగలేందుకు అని తాగంగా చూసినావురా తాగ చూసినావరా నాకు జాగ్రత్తలు లేవు అరబోయ్ ఇల్లున్నది బయట ఉన్నది చూసినావారా నేను తాగే నీ తాగ చూసినా అందులో పడినా అనే అన్నే కావాలంటున్నావా అంటే ఆడ కావాలండి ఏం పని చెప్తున్నాను వాడ ఏం చెప్తున్నావు కావాలండి రగోదానికి నీకు ఏం పనిరా ఆడ నీకు ఏం పని సాంత్రం పెడుతున్నావా మా తమ్ముంది ఇటుక మా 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 తమ్ముంది ఇటుక మా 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 తమ్ముందుంది ఇటుకబెట్టింది రూమ్లోని ఆరు అందా సామాన్ తప్పుడు మాట మాట్లాడుతున్నావు ఎన్నిసార్లు తప్పుడు మాట్లాడతారా టోని నువ్వు నువ్వు మనిషి కాదా జ్ఞానం లేదా నీకు నువ్వు ఏది మాట్లాడుతున్నా నిజమనుకుంటావురా పిచ్చోలు నువ్వు అలా నిన్ను సామాన్ పెట్టుకున్నా నాకు మంచిగన్ రా అరే అవలగా ఆడ వెనుక గోదాం కట్టు కడుతురు కాంట్రాక్టర్ నేను ఉన్నప్పుడు శాంక్షన్ అయింది నలభై లక్షల బతులు గోదాం మార్కెట్ గోదాం కడుతురు ఆ గోదామనే అలా లేబర్ ఉంటుంది లేబర్ ఆడ సామాను పెట్టుకుంటారా లభుడ్గా తెలుసుకోరు ఇది ఎవరు చెప్తామన్నమాట మాట్లాడతావురా అవురా నువ్వు మహేందర్ రెడ్డి నువ్వు నువ్వు మాట్లాడితే మేము భయపడతాం అనుకున్నావు దాని వెనుక గోదాం కడుతున్నా నువ్వు అన్నవా పని ఆడ మా గౌడ సంఘానికి మల్లాపూర్ ఎల్లమ్మలో మా గుడి విషయంలో మా కేటీఆర్ గారు ఎక్రమ్ ల్యాండ్ వచ్చింది అక్కడ రెండు కొట్లు తర ఆడ ఎల్లమ్మ గుడి కడతాం ఆడ గోదాం అవుతుంది ప్రతి రాను రోజులు వస్తారు వాడికి వచ్చి సుత్వాడు వైఎస్ తరుతుంది అనేది నీకేం తెలుసురా నీకేం తెలుసురా జిల్లాలో డబుల్ పెట్టిన కట్టినావు తొవ్వలేదు అవులాగా కట్టినాం మీ లబ్ధరు ఏం కానీ కాంగ్రెస్ నాయకులను తాగం చేసిరు ఆగి దానికి వేయలే డబ్బులు తీసుకొని ఏలే నాకు తో ఫోర్లైన్ అయితే నాగినాం ఫోర్ లైన్ అయిపోయినా వస్తారా మీరు వంచరా సాధన సాధన అయితే కారా మీకు సంవత్సరం అయింది మరి కట్టినాం రా మా ప్రభుత్వం కట్టింది నీరుపేదలు కానీ మీరు ఎంపికతున్నారు మరి మీరు ఎంపిక అనుకున్నారు డబ్బులు వచ్చేసి అనుకున్నారా డబ్బులు వచ్చేసి అనుకున్నారా అవు మహేందర్ రెడ్డి ఇసుకోని చెంచాలని ఇప్పుడు వీళ్ళు అన్నాడు నా అయ్యా ఒక నుంచి నీ అయ్యా ఒక పెంపకం చేసిరా చేసారా దరిద్రీ మాది కానీ నువ్వు ఉండాలా మహేందర్ రెడ్డి ఈసోటి కుక్కల్ని చెప్తే నేను తరిమి కొడతారు పక్క ఏమన్నా మన రైతులు తరిమి రోజు మీకు వస్తున్నాయన్న రైతులు చెప్తున్నారు కొట్టి రోజులు వస్తున్నాయన్న దానికి మీరు వేసుకొని ఏదేదో మాట్లాడితే భయపడతా అనుకున్నావు నేను నేను నా ఏజీ నా ఏజీ ఏందిరా జగన్ కూడా చిన్న వయసులో ముఖ్యమంత్రి అయింది నువ్వు కాదు నువ్వు ముందు అయితే నేను జనరల్గా రిలీషన్ రాబాయ్ ఒక్కోటి సర్పంచ్ అయితే మళ్ళీ ఎవరు కాడు ఒక్కోసారి సర్పంచ్ అయినానుకో ఎగ్జాంపుల్ అయితే మళ్ళీ సార్ ఎవడు కాదు అన్ని సమస్యలు ఉంటాయి ఆయన అని ఎస్సీ అయినప్పుడు కూడా నా జిల్లాల గ్రామం దేవాలయం రాబాయ్ నాకు దేవాలయ సేవ చేసుకుంటే సక్సెస్ వాళ్ళు సేవ చేసుకుంటాను నాకు రాయిగడ్ జన్మనిచ్చిన నాకు ఇన్ని రకాలుగా నాకు అన్నగా ఉంటూ నా గ్రామంలో చిచ్చు పెట్టి వాటి ఫాదర్ గారి పెట్టిన మాటలతోటి నా గ్రామాన్ని ఇబ్బంది పెడతావులను గ్రామం తగ్గుని తప్పు మాట్లాడతావురా తప్పేస్తా అవులను ఎక్కడికత్తావురా నా జిల్లాలో కాలేజీ అగ్రికల్చర్ జిల్లాగా తల మాంటాంరా అవులగా నువ్వు ఇదే ఇదే జిల్లా మనిషి అయితే గొప్పగా ఫీల్ అవ్వాలి నువ్వు కోల్డ్ సోర్ కట్టించిన బేవకొప్పుగా ఎయిమ్స్ గోదాం ఎయిమ్స్కి సంబంధించిన గోదాం కట్టించిన అవులగా నాకు ఇంట్లో వాడుకోలేదురా కాలేజీ నా ఇంట్లో కాదురా ఏం చుక్కోదాం నాకు కాదురా రైతులు అక్కడ రైతులకు పని రా వానకాలంలో వర్ష వర్షాలు పడ్డప్పుడు రైతులు అక్కడ పంట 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 పంటను సంచుల నింపిస్తుంది అనుకుంటారా నా ఇంట్లో కాదురా దంద చేస్తున్నారా నీ లెక్క పరిశీలు వలస చేస్తున్నారా లఫుడ్గా నువ్వు లంగవురా మే నువ్వు దొంగవు నువ్వు ఏం మాట్లాడతావు రా ఇష్టపడ నువ్వు నూరికేమో నా స్థాయి ఉందని ఇవన్నీ మాట్లాడ దర్చుకోలే కానీ నువ్వు నేను మాట్లాడినాక నువ్వు నలభై సంవత్సరాలు ఉండవచ్చు నీకే అంత పౌరసం ఉంటే ఉడుకులత్తా ఉన్నది ఒక పార్టీని నటుకుని ఉన్నారా నేను ఒక నాయకుడి మనకున్నారా ఇంకో నాయకుడు ఈ పార్టీని ఇంకో నాయకుని చక్కగానే అక్తలేరా నాకుంటే పౌరసం బరాబర్ ఉంటుంది ఇప్పుడు మాట్లాడుతున్నాను మహేంద్ర రెడ్డి ఇప్పుడు మాట్లాడుతున్నాను ప్రతిసారి ఖండించిన నేను ఏం చేసావు ఖండిస్తే నీ శిర్స్సులను మాట్లాడితే నేల లెస్సు అని మాట్లాడినా హరత్మని నేల లెస్టు జరిగింది అధికారం తప్పేంతో నువ్వు అన్న కూడా రాజలేడికి కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధం లేదు అధికారులు చేసాను నేరాలేస్ కూడా గట్టిగా అధికారుల సం కేటీఆర్ సంబంధం లేకుండా అధికారు తప్పదురు దళితులకి కథ అయినప్పటికీ కూడా కేటీఆర్ దగ్గర నుండి మాట్లాడి వాళ్ళ న్యాయం చేసిన దళితులకు ఎక్కడ చెప్పలేదురా నువ్వు చేసిన పనులేదు ఎప్పుడు మాట్లాడలేదురా వాళ్ళకి ఏం జియో చేసినా మీరేం చేసినా మీ మహేందర్ రెడ్డి నువ్వు రాజకీయంగా వాళ్ళు వాడుకున్న తప్పితే వాళ్ళకు రూపాయలు రద్దె చేసినారా మీ మహేందర్ రెడ్డి చెప్పినా ముఖ్యమంత్రి మిమ్మల్డికి వచ్చినప్పుడు నాయన మీ ఏంజియోలో చేసినాం రాజకీయంగా వాళ్ళని వాడుకున్నావా మేము రేవంత్ మాట్లాడి డబ్బులు ఇప్పి వాళ్ళకి ఇంటికి జా జాబ్ ఇప్పి అని చెప్పినా ఏమన్నా రూపాయలు సాయం చేసినా అవరా ఇది వరకు మహేందర్ రెడ్డి తో నువ్వు చేసినావేనా పోయి నీ చేసినావా ఇంకా వాళ్ళ వాళ్ళ మీరు కబడ్ పెరమవు మరో నిలబెడతాను మేము మహేందర్ రెడ్డి మీ ముఖ్యమంత్రి రెడ్డి ముట్టడిస్తా వాళ్ళని వాడుకోవచ్చు వేగంగా మీరు వాడుకున్నారు కాబట్టి ఆ దళితుల పక్షాలు నిలబడతా నేను చేసినావే వాళ్ళకు వాళ్ళ మన సాక్షలుసు వాళ్ళు బయటకే చెప్పకున్నా ఏం చేసినా కేటీఆర్ చేసినా వాళ్ళకి తెలుసు తప్పుడు ఆ ఎందుకు చేస్తావు టోని పెద్దమో అయితే అనుకుంటా నువ్వు మా కేటీఆర్తో మూడు సార్లు వేను వంద సార్లో వేను వంద సార్లు వేను నేను హాస్పిటల్లో వస్తున్న గ్రామ ప్రజలకు హాస్పిటల్లోకి వస్తున్న బాధ్యతగా పోయి నా ఆర్థిక సాయంగా కానీ దగ్గరుండి కానీ అన్ని చేస్తాను నా పేరు నిమ్స్ హాస్పిటల్ కూడా చెప్తారు గాంధీల కూర సిరిసిల కూర కమిషన్ తీసుకుంటావు ప్రూఫ్ చేస్తావురా ఏ గులు దొరతావురా ఏ కుల దొరుకుతావు తీసుకున్నట్టు అత్తవా మల్లపురం వెళ్ళాము అక్కడ అత్తావా సారా మల్లి నేను తీసుకున్నట్టుంటే రాగి సందర్శం చేసిపోతావు నువ్వేం చెప్తావురా టోనీ దీన్ని మాట్లాడాలి మొగన్ అయితే నీ లెక్క అయ్యో ఇసుక ట్రాక్టర్లు ఉంటాయి చూసినవా ఇసుక ట్రాక్టర్లు గతంలో ఈ డేట్ చెప్తా అని అన్నున్నాయి నేను ఇంపినేషన్ వంద ఉన్నాయి ఒకటి కాదు ఇసుక ట్రాక్టర్లు ఉంటాయి చూసినవా అమాయకులు కిరాయి తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది తంగరిపల్లి మండలంలో ఇసుక దగ్గర ఉందని ఇసుక ట్రాక్టర్లు కొడితే వాళ్ళ దగ్గర లక్ష తిల వేలల్లో వాళ్ళు రక్తం దాగిన వారు ఐదు రిక్త లేకుండా కాంపడేస్తాను పెరిచిన వారా మర్చిపోయినా అవరా ఇటువంటి వందలు ఉన్నాయి అవి అవి నేను బయట పెడితే ముఖము తిరుగుతావా తిరుగుతావా అరవై చెప్తున్నా పక్కని మాదికొని ఎస్సీ జాతి చెందిన వాణి నువ్వే కులం చెప్తుంది నా తల్లిదండ్రుల గురించి మాట్లాడినావు గొప్పోళ్ళు నా తల్లిదండ్రులు నా తల్లిదండ్రులు గొప్ప వాళ్ళు నీ తల్లిదండ్రుల గురించి నా మాట్లాడుతున్నాను నేను మానవత్వం ఉండవని సంస్కారం ఉండని నీ తల్లిదండ్రుల గురించి మాట్లాడుతున్నాను నీ బతుకు గురించి మాట్లాడుతున్నాను నీ కులం గురించి మాట్లాడుతున్నాను అసలు నువ్వు ఏ కులం గురించి అడుగుతున్నాను నేను నీకుమే షేర్ చేసుకోరా భాయ్ నువ్వే కులము నీ ఎస్సీ భావి నువ్వు పక్క బాయ్ చెప్పు చెప్తాను నువ్వే కులం చెప్పు మాట్లాడరాను ఏం చదువుకున్నావు నువ్వు బీటెక్ చేసిరా నేను ఏం చదువుకున్నాను జ్ఞానం లేదు చిల్లర కన్నా నీ బతుకు చిల్లరా నువ్వు చిల్లరా నీ చూస్తే తోడని నమ్ముతారు ఎవడన్నా ఎన్ని బస్సులు చేసినవర చిల్లరా బీఆర్ఎస్ నాయకులు ఇంటి చుట్టూ తిరుగుతున్నారంటే నువ్వు డబ్బులు బస్సు చేయలేదు తెలియదా మాకు బయట పెడితే మాది కూడా నీకు డబ్బులు ఇత ఆన పేరు ఉంటుంది అసలు డబ్బులు లేకుండా నువ్వు ఆనన్న పేరు ఉంటుంది నీకు మా ఇందరికి డబ్బులు పేరు ఉంటుంది బీఆర్ఎస్ నాయకులు కొంతమందికి అక్రమంగా అరెస్ట్ చేసినవి వారు మీ కాంగ్రెస్ నాయకులు ఎందుకు అరెస్ట్ చేస్తారు మరి రాత్రిపోయి రగుడు దగ్గర ఓటు పేరుస్తారు మీ వాడు అది పడిచుకోడు మహేందర్ రెడ్డి కేటీఆర్ రాగానే శిల్క పనులు పడతాడు ఇక్కడ రైతులు పాడ రైతులు విమలవాడ దగ్గర ఆడ ఇబ్బంది పడితే పడిచుకోడు మహేందర్ రెడ్డి ఒక భత్ర శ్రీనివాసం ఆయనే కలెక్టర్ ఇబ్బంది చేస్తే ఆడ పడిచుకోడు దీని విషయాన్ని కలెక్టర్ని మట్టిగా అపోసపా చేసింది మహేందర్ రెడ్డి ఇది మాట ఇది అడిగిన నేను చేసేది ఒక్కోడైనా కాంగ్రెస్ వాడు అరెస్ట్ అయ్యండా బీఆర్ఎలు తప్పితే మా రాజరెడ్డి తప్పితే ఒక్కడైనా అరెస్ట్ అయ్యా కారు మీరు ఏం చెప్తున్నాను ఏం చెప్తాను మహేందర్ రెడ్డి నేను ఫోన్ చేయించిన అరే మహేందర్ రెడ్డి ఏం చెప్తా ఉన్నాడు తెలుగు అమ్ముతున్నాను అమ్ముతున్నాడు మీకే జం లేదు కానీ ఇటు వాడు కేసు అమ్ముతావు అంతకేది నేను రఘుడు పోరాడు గారు తాగిపిస్తుతావా మోని గారురా ఎక్కడికి వస్తావురా అరే నేను నీ స్థాయి కన్నా బరపర పెద్ద రెండుసారి సరపంచు ఏం కలిసిన మహేందర్ రెడ్డి ఇందులో నేను అన్న నీ నీ చిల్లర నాయకులు నన్ను దిట్లు కాబట్టి అంటున్నా మా దళితులు నాయకులు తెలిపిస్తావు సార్ కత్తెర వ్యవస్థతో తెలిపిస్తావు టౌన్లో సార్ రాగోళ్ళు జయవంతోడు తిరిపిస్తావు మా వాళ్ళు పెద్ద మేధావుతో తిరిపిస్తావు నిన్న నిన్న కూడా సిరిసిల్ల ఎవరితో మాట్లాడించా మహేందర్ రెడ్డి మాట్లాడించావు ఆ దళితులతో తిరిపిస్తావా వాళ్ళు నిన్న మాట్లాడినా మా దళితులు ఇదివరకు ఇవ్వలేదు నిన్న ఒక అంటాడు రూపాయలు రామా వాడు బ్లాక్ మెయిలర్ గారు వాడు ఏమంటారు స్మగ్లరు కేటీఆర్ డ్రగ్స్ పెట్టినాడు చూసినా ఎవరు నువ్వు దొంగ వేరే అట్రాసిటీ కేసు కులం పేరు చెప్పుకొని బతికే దొంగను రాము ఓ వందలు రూపాయ మరే బలిసి మాట్లాడుతున్నావురా కేకమంది నిన్న బయలు ప్రెస్మెంట్ పెట్టినా నేను అంటే ఇప్పుడు నేను పది ఏళ్ళ సుందరించి పెడుతున్నా నేను సర్పంచ్ అయిన సందు పెడుతున్నా పది ఏళ్ళ నువ్వు మొన్న మొన్న పెడుతున్నావు ఎవరి దూరండి నాకు నేను పేరుస్తున్నాను నువ్వు మొహం అనుకుంటున్నావా నువ్వు అమాయక ప్రజల దగ్గర ప్లాట్లు కబ్జా చేసుకుంటా ఓ టీం ఉంటుంది నీకు అట్రాసిటీ కేసు పెట్టుకుని చంపేస్తావురా నువ్వు అరణా గురించి మాట్లాడే కెరియర్ గురించి మాట్లాడేది మనిషి కానీ అసలేమైనా నీ మొగం చూసి చెప్పిన నిన్న మొక్క కూడా దొంగ మొక్కపూడ మళ్ళీ ఒకసారి అంటే పెట్టా ఏరిగ్రతో వాడు గ్రాహ చూద్దాం ఇంకొకటి కాంసాల మలేసాం వాడు మాట్లాడి మళ్ళీ గంటలకు స్వారాన్ని ఫోన్ చేసి చెప్పింది వాడు నాలుగు పాటలు మారండి కాంసాల మలేసాం అంటాం నేను ఎందుకంటే అయినా నేను ఎందుకంటే నన్ను దిష్టి కాబట్టి నేను ఊకను వాడి పక్క అంటారు ఇక్కడ ఉన్న ప్రజలు తగిన మనం చెప్తున్నా నన్ను వ్యక్తిగతంగా దాడులు చేసి కాబట్టి నేను మాట్లాడుతున్నా ఇప్పుడు మాట్లాడుకోకుంటే నాకు ఇగో సాటిస్ఫై కాదు ఎందుకంటే నన్ను ఏమంటారు వాళ్ళు మాట్లాడుతుంది భయపడనుకుంటున్నాను అంశాల మరి సమయం ఏమంటాడు కేటీఆర్ కేసీఆర్ను గారిని ఎక్కిస్తారట మన దాకా మా పార్టీమెంట్ కాడ మా పార్టీమెంట్ కా అప్పుడు యాదా మూడు ఎగిరాల యాజిరా నీకు నేను ముంచిన ముంచుకున్నాను ముంచుకున్నానరా నేను దళితులకు ఎంజిఓలో చేసిన రా యాభై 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 గుంటల రెండు ఎకరాల ల్యాండ్ యాభై మంది చేసేలకు ఎవడో మీ కాంగ్రెస్ నాయకులు ఇబ్బంది చెప్తే నిలబడి అలా అల్లం అలా భారతలు మాట్లాడి న్యాయం చేసినరా మూడు వేల మందికి దళితులు పట్టాలు ఇప్పించిండ్రా మీ లెక్క పైసలు తీసుకొని నేను పనిచేయరాని నువ్వు నేను వాళ్ళు ఇష్టానికి తీసుకోలేదని నువ్వు ఇలా మాట్లాడేది రాల్ల మలేషం ఒకసారి నీ బతుకు చూసుకో గురగా ఏం జరిగింది కథ చూసుకో నువ్వు ఏం జరిగింది చెప్పు ఏం జరిగింది బతుకు తెలుసా నీకు దొంగ నువ్వు పాటలు మారే దొంగ నాలుగు పాటలు మారుతావు ఇలా రాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఇంకోటి బేర్యాను ఫస్ట్ మాట టీఆర్ఎస్ నుండి వాళ్ళు బేరేదా మహేంద్ర అడ్డికి బెరియను అంత కండగా అంతా నువ్వు ఇన్ని కేసులు తెలియవా రేపు కేసులు మర్చిపోయినావా నాకు ఖచ్చితంగా యాదక్కు జనలు గి అన్న చెప్పాను బద్దనాయన మర్చిపోయినావా మీడియా రాగానే హీరో అనుకుంటావా నీకు ఏమైనా భయపడతావు అనుకుంటారా ఇంకొకటి కిరణ్ నువ్వు ఎవరైనా నువ్వు కూడా మన పాటలు ఉన్నప్పుడు యాదగిరి రాదు కేటీఆర్ మాట్లాడే మొగన్ వాను రౌడీ వారా అవ్వ కిరణ్ రావపూర్ అని నాలుగో వస్తావురా బోనాలు దాటరాడు అటు దాడు వెంకమ్మడి దాడు వాళ్ళు తెగుతారు బొమ్మలు వాళ్ళు తెగుతారు అండి ఒకసారి దాటది మొత్తం మాట తిరుపుకుంటా ఇవ్వడతా మాట్లాడతావురా ఇలా దాడుతావు నువ్వు నేను నా సర్కిల్ చూస్తే కొడుకపోతారా అరే సిస్లో మాట్లాడను ఇలా నా సర్కిల్ ఉంది నా కుటుంబ సభ్యులు కానీ నా సర్కిల్ నా దోస్తాను ఊస్తే చూస్తే కొడుకపోతారు మీరు ఆ వ్యక్తిగతం కస్తే దమ్ముడు రాని బిజలు పెడుతున్నావు మహేంద్రుడు పంపగా ఇస్తుంటాను ఇస్తుంటారు రౌడీ కానీ ఇస్తున్నావా నీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇదేనా చేసింది నేర్పింది నీకు మీరు రేవంత్ రెడ్డి చెప్పింది ఇదేనా ఇదే నీ చేసింది సాధన అయితే అనికేమన్నా ఇజలు వచ్చామంటున్నావు అధికారం ముందు అయితే అంతకుముందు ఏడమన్నావు హైదరాబాద్ అన్నావు జిల్లాలకు వచ్చిన వాళ్ళు నీళ్ళు అర్థలేవని మాట్లాడతా నీళ్ళు నీళ్ళు ఏవే నేను మొగం అయితే అని చెప్తుంది తెలిసి మా కేటీఆర్ వచ్చి కాలేజ్ తెలియదు లేదంటారు అసలు ఏం మాట్లాడదు అయిపోయింది ముసలి నక్కను నువ్వు ఇటువంటి క్షమకాలని చేస్తున్నావుడా మీ కాంగ్రెస్ నాయకులు తిట్టుకుంటారు ఇదే టోన్ చూసి తిట్టుకుంటారు భయపడ్డం కాదు చెప్తున్నా మీ దళితుల శిష్యులలో మాట్లాడే దళితులు అరే బాబు మీరు నేను కాదు మీరు ఏవంటే మన దళితులకు నాటు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది మీరు ఏంటంటే దళితులను నమ్ముతలేరు రాసి అంటే ఏమైనా అట్రాసిటీ కేసులు పెట్టి బేరిస్తారు ఆమె మాట అని బేరి మీ మీ ముగ్గురిని నగదు మాట్లాడారు కదా మీ అటువంటి వాళ్ళు చేయబట్టే నాటు వాళ్ళు కానీ దళిత చేతిగా అన్యాయం జరుగుతుంది రాబాయి మీరు మొగలు అయితే సారు సార్ సంపాదించుకొని అన్నీ చేసుకోరు కానీ బయటకు గా మాట్లాడుకోరా నవ్వుతూరు మీరు చూస్తే సింపా మీరు దొంగలు మీరు మీ బాగోతుంది మీరు కారా మీరు ఏం మాట్లాడుతున్నారు నా గురించి మాట్లాడతారా నేను ఏ దళిత జాతికి అన్నీ తీసుకున్నాను నేను దళితుని గెలిచినా వాళ్ళని గెలుస్తారా నేను నా ఊళ్ళో ఎన్ని కులాలు ఉంటాయి అబాయి అన్ని నా ఏకైకం గెలిపించు నా జీవితాన్ని సత్యదా ఊరు సేవ చేసుకుంటా ఓ టోని నువ్వు మోని కాదని నేను అనవ నీకేమైనా అనిపిస్తే నా ఊళ్ళో ఏమైనా సమస్య ఉంటారా ఏం చేసినావు చూడండి తప్పుడు తప్పుడు ఆరోపణలు పిచ్చి పిచ్చి ఆరోపణలు కేటీఆర్ అంటే ఊరేది కేటీఆర్ సంకనాయకి కేటీఆర్తో బతికిలో ఉండను అర్థమైందా నువ్వు అన్ని నిబంధనలు వాళ్ళు చేసినావు అంది కుక్కలకు సంపాదించిన డెబ్బై ఆదాయం మా ఇప్పుడు నువ్వు ప్రభుత్వం వచ్చినాక నువ్వు కాంగ్రెస్ నాయకులు విలుగులాడుతుంది చూస్తే మొత్తం ఎడిపోయినా పోయినా పోలీస్టేషన్కి పోతే నీదే పోలీస్కి పోతే పైసలే ఇక్కడ పోతే పైసలే ఎడిపోయినా ఏం చేద్దామని చూస్తున్నావు భూ అక్రమాలు చేసి భూ అక్రమాలు చేసి ఏందిరా ఏం చేయలే మహేంద్రెడ్డి కక్ష పూర్తి వారం చేస్తుంది మీ రెడ్డి తిరిగే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఊళ్ళలో నువ్వు తిరిగే రోజులున్నాయా ఇప్పుడు తర్వాత జిల్లాలకు రా జిల్లాలకు రా మండలాన్ని తిరుగు నీ అభివృద్ధి కార్యక్రమాలు పడుకొని తిరుగు నువ్వు అయితే కేటీఆర్ అంటే ఉండే పరిస్థితి లేదు గుర్తుపెట్టుకోండి పాటు అంటగా కేకే మహేందర్ రెడ్డి ఒక పార్టీ మాట్లాడు మాట్లాడుతున్నాను రెండు వేల పట్నాలు ఏం చేసిండు మీకు కేకే మహేంద్రెడ్డి కొండూరు రవీంద్ర ఒక టికెట్ ఇచ్చినప్పుడు ఏం చేసిండే బీజేపీ సపోర్ట్ చేసి అంతకుముందు వైఎస్ఆర్సీపీలు ఉన్నారు ఇన్ని పార్టీలు మాట్లాడు కొంచెం మీరు ఎందుకు గొప్పలు చెప్పుకుంటున్నా కేటీఆర్ ఎందుకు విమర్శిస్తాం కేటీఆర్ ఇక్కడ డెవలప్ చేసిన ఇంకా చేస్తాడు నేను మాట్లాడిన దళిత నాయకులు కూడా మళ్ళీ ఒకసారి ఇప్పుడు కాదు కొంచెం కొంచెం అనిపించాలి ఒక ఎమ్మెల్యే గెలిచిన స్థాయి గెలిచినోండి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను రా రాము బటర్ నింపుకుని అంటున్నావు ఇప్పుడు మాట్లాడుతున్నాను పది ఎన్నో మాట్లాడి తెలుసుకో విషయం కోర్టు చుట్టూ పొద్దుగాలు ఎత్తే ఎవరు దొరుకుతారా ఇవ్వం వాళ్ళ చేద్దామని చూస్తే బాబు మీరు మీరు దళిత సమాజం ఇబ్బంది పడుతుంది మీరు కాబట్టి ఇటువంటి ప్రేరణ పని చేయకు మహేందర్ రెడ్డి వాళ్ళు మా వాళ్ళు ఉన్నారు మా ఇప్పటికైనా మీకు కలిసేదే కలిసేదే కలిసి పనిచేసేదే గుర్తుపెట్టుకో నువ్వు ఏదో మా వాళ్ళ మీద పెడితే భయపడటం కాదు ఇంత పది రేట్లు ఒకటి అంటే వంద అంటాం నేను మీరు తిట్టదలుస్తుండే మా నాయకుడు తిట్టదలుస్తుండే మహేంద్రెడ్డి శివరాలు కలిసి రక్తాలు వెళ్తే గుర్తుపెట్టుకో అర్థమవుతున్నా సంస్కారంలో చదువుకుని ఉన్నాం నేను మరోసారి చెప్తున్నా నేను మహేందర్ రెడ్డిని చెప్పుతో కొడతానలే మా గ్రామం కచ్చి ఉంటే ఇదే నేను సపోర్ట్ చేసిన వాళ్ళే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిన వాళ్ళే నాయకులను కొట్టాడు రెడీ అవుతున్నా చెప్పుతో కొట్టాడు రెడీ అవుతున్నారు మా కేటీఆర్ ఆరాపోరు అంటే మాత్రం బరాబర్ చరిత్ర అంబేద్కర్ ద్వారా బట్ట తీసుకుడతామని అన్న చెప్తున్నా ఇప్పుడు కూడా చెప్తున్నా పక్కా కొడతాం నిన్న మాట్లాడిన నాయకులు కూడా మాకు తెలిసి రికార్డు ఉన్నాయి అందరు విజుడు కబర్దార్ కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తున్న మహేందర్ రెడ్డి నువ్వు ఒక పద్ధతిగా ఉండు ఇప్పటికైనా నేర్చుకో లేకుండా ఏమన్నా అడుగు నీ మధ్య మాట్లాడిన తప్పుడు చేసుకో నువ్వు ప్రెస్ పెట్టి కలిసేటప్పుడు కేటీఆర్ ఫోటో చూసిరా ఆయన ముఖం నీ ముఖం తేడా చూసుకుని రా చూసి మాట్లాడు పెద్దోని కాదు ఆయన గురించి మాట్లాడితే ఆయన ఎక్కడ నువ్వు ఎక్కడా ఆయన ఎక్కడ నువ్వు ఎక్కడ ఆయన విజన్ ఏంది నువ్వేంది నీ ఏజ్ ఎంత ఆయన వయసు ఎంత ఐదు సార్లు కూడా కొట్టి నేను ఇంకా ఏమనిపిస్తాడు కదా ఏమనిపిస్తా ఇంకా ఇష్టం ఎవరు కానీ పెంచిపోసి మా మీకు ఇంకోటి ఫోన్ చేస్తున్నారు మళ్ళీ మాదిగా ఉంచాం కారు దొరికొస్తాం ఏం చేస్తావు నువ్వు రా ఎవడొస్తా రా భయపడతాం అనుకుంటారు రా ఇష్టం బెదిరికి కూడా భయపడరు మా ఉద్యమం పార్టీ వచ్చేది మా ప్రభుత్వమే రాసుకుంటాం దీనికి దీనికి మీకు తగిలిన మూల్యం ఉంటుంది గుర్తుపెట్టుకోరు మేము తీసుకోవడా మేము ఇంతకు తగిన బుద్ధి చెప్తాం కాంగ్రెస్ నాయకులు చెప్తున్నా ఈ మహేందర్ రెడ్డి ఉంటాడుగా పిగట్గా ఐపీకి నేరేది నెక్స్ట్ టికెట్ అయినా ఎక్కరు ఉండరు ఇంకోటి కొత్త వస్తారు అప్పుడు మీ పరిస్థితిని ఆలోచించాలి అప్పుడు మీకు లేదా మీరు ఎంత ఇబ్బంది పడతారు ఆలోచించుకోరు ఒకసారి ఇమాజన్ చేసుకోరు అప్పుడు మేము ఈ కార్యకర్తలు ఇమ్మని మేము బడితే మీరు ఎక్కువ ఉంటారా మేము ఉన్నప్పుడు అధికారినప్పుడు మీ కాంగ్రెస్ నాయకులు ఉన్నానమ్మా మేము చేస్తే మీరు ఉందిరా ఊర్లలో జైలు మొత్తం మీకు మళ్ళీ డిస్టర్బ్ చేసిన కేటీఆర్ గారు ఆయన అవమాన భారత భయపడటం లేడు కేటీఆర్ అంటే ఒకటికి వందంటాం అభివృద్ధి చేసిన నాయకుడు కాబట్టి ఈ సిరిసిల ప్రాంతాన్ని అన్ని రంగాల అన్ని రంగాలలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసిన నాయకుడు కాబట్టి అంటాం మహేందర్ రెడ్డి హెచ్చరిస్తున్నా ఇది లాస్ట్ వార్నింగ్ నువ్వు ఇట్లా పెంపుడు గుట్టలు నామి పంపితేనే భయపడటం కాదు ఇటు ఆగడం కాదు ఒకటికి పదంటా నేను నేను నిజాయితీగా పనిచేసుకొని నేను నిజాయితీగా పనిచేస్తున్న ఏదో భవిష్యత్తు ఆశించే చేస్తానని నాకు అవకాశం అవకాశం అయితే పోటీ చేస్తా లేకుండా లేదు నువ్వు తోనే ఆరు మెంబర్ పోటీ చేయి పోటీ శప్పుడు కూడా ఓడిపోయినా వాళ్ళు ఒక్క నువ్వు ఏం చేసినా మీ ఇట్లా పొడి చేస్తాం సంత నిపు ఈ కథ గీత నువ్వు పాటల గురించి మాట్లాడదు ఏం చేయాలి పని చేసుకో నాలుగు పని నెలలు చేసుకో అంతేగా నీ పని చెప్పింది నువ్వు పొడి చేసి పొడి చేసి స్టేషన్ నీకు ఎవడితే చేయను నీకు అవకాశం అయితే ఏర్పడుతుంది నీకు ఇష్టం తప్పుడు ఆరోపణలు చేస్తే వాడు భయపెట్టే పద్ధతిని వేసుకో పద్ధతిగా మాట్లాడు వ్యక్తిగతంగా నీ రాజకంగా మాట్లాడితే ఆరోగికంగా మాట్లాడా నేను బాగా అలవాటు అయింది తోనికి ఏం అలవాటు అయిందంటే ఎవరు నన్ను ఎవరే మా సిపాయిని అట్లా అనుకో నువ్వు తగిన అందరూ కూర్చున్నారు నేను సబ్జెక్టు సబ్జెక్ట్ మాట్లాడు సబ్జెక్ట్ మాట్లాడాలి వ్యక్తిగత లేదు భావి నువ్వు భయపడతాను నువ్వు వ్యక్తి భయపడతాను అంటున్నావు నీ సబ్జెక్ట్ మాట్లాడినా నీళ్ళు ఎత్తలేవన్న మాట్లాడు దాని గురించి మాట్లాడు కాలువలు కాదు అన్న దాని గురించి మాట్లాడు నేను మాట్లాడిన దానికి విమర్శ ప్రతి విమర్శ ఉండాలి ఆరోగ్యకరంగా ఉండాలి నువ్వు వ్యక్తిగతం లేదు పోడు వ్యక్తిగతంగా భయపడతానా మాకంటే మాకు ఏం లేవురా నీటికి ఉన్నాం కాబట్టి లేకపోతే మా ఇద్దరు ఇష్టపడన్నా ఎన్ని వేలన్న ఏదా ఇది వారు ఏమైనా నీ తప్పని ఇష్టపెట్టుకుంటాడునా ఇంకొకటి నువ్వు మా భార్య పేరు మీద ఎక్కడ మీద కొన్ని అరే మా మా భూమి రాబోయ్ అగ్రికల్చర్ కాలేజీ దానిలో పోయినలాగా వచ్చింది సక్రమంగా ప్యూర్ చట్టం ప్రకారం మా భార్య పెద్దది కాబట్టి మా నాన్న అది కూడా చెప్పిన మా పంచుకున్న మా తమ్ముని కుదిరా మా తమ్ముడిని బట్టి పెట్టుకొని చిన్న పొలం తీసుకొని జీవిస్తుంటాను వందల ఎకరాలు లేవురా అధికారాలు లేవు రాబోయ్ నీ లెక్క మడపిల్లకి అక్రమణాలు చేసుకోలేదు రా నేను ఎందుకు మాట్లాడతారు తప్పుడు ఆరోపణలు సిగ్గరిపిస్తారు తప్పుడు ఆరోపణ చేసి మొత్తం శుద్ధి తప్పు ప్రజల గమనించు టూని అని కొంచెం పిస్తలేసింది ఇక్కడ వాడు ఏం మాట్లాడుతున్నారు ఉన్నాం కాబట్టి ఏది మాట్లాడితే చల్తారని అనుకుంటున్నాడు ఆ మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి మెంపు పొందాలి మహేందర్ రెడ్డికి పదవి రాదు నాకు నాకను పదువు పెడతానని ప్రేరేపించి మాట్లాడుతుంది తప్పితే ఏం లేదు కబర్గా కాంగ్రెస్ నాయకులారా హెచ్చరిస్తున్నాం మా కేటీఆర్ ఏమన్న అంటే ఊరుకున్నా లేదు ఇంతకు పది రెట్లు చేస్తాం మా కాన్స్టెన్స్ అందరినీ నిసగొలుపుతున్నాం మా నాయకులు అందరు యాక్టివ్ అవుతారు ఒకటి భయపడడం లేదు నేనున్న నాటి నుండి ఒక్కరు తయారైతే వంద మంది తయారీస్తాం